నిన్ను పీనుక్కాడ కావాలంచి నా కొడుకుల కోడళ్ళ తీసుకొస్తారని పోయినా పెద్దోని దగ్గరకు పోయి, కొడుక మీ నాన్న చచ్చిపోయిండురా, మీ నాన్న దానం చేస్తూ రమ్మంటే పాపకార్యముండ కొడుకు బట్టకార్యముండ కొడుకు దండ రెక్కలు బట్టి ధరణి వీణ వంట పెట్టి ఎనగంత పాదం ఎద వీణ పెట్టిండు. కొడక నేను పచ్చి బాలెంతండ్రా, నీ పాదం ఎక్కడ నా ఈపెక్కడ కొడక, అద్దురా నన్ను కొట్టకురా అని ఎన్ని తీర్ర బతిలాడినా గాని నన్ను కట్టుకున్న పెళ్ళ ఓరే నా కొడుకులో
కట్టుకున్న పెన్న ఓలే నా కొడుకులో
కాలు ఎత్తి తన్నినారు మల్లయ్య.
కాలేతి తన్ని నారు మల్లయ్య.
నన్ను చేసుకున్న పెళ్ళ ఓలే నా కొడుకులో నన్ను చేతులెత్తి కొట్టినారు నా కొడుకులు.
చేసుకున్న పెన్న ఓలే నా కొడుకులో చేతులెత్తి కొట్టినారు నా కొడుకులు.
వరి కాళ్ళు కట్టెల్ల ఓరు కొడుక, వరి కొట్టిన చేతులకు జట్టల ఉట్ట పెయిన కాడ పోరల పెద్ద పులివన్నీ కొంకుల్లగా నరక వరి పళ్ళు పిండి గారు వారి నాలిక నల్లవాడ వాళ్ళు కొడుకులు కాదు నాకు కొరివి దయ్యాలు. తీట గని పాటకు మారువాన విత్తాగ మూడు కొత్త లులక జడగన్నాగ ముసలు ఉండాలి. నా పేగులన్నీ తీసి కొడుక నా కొడుకో
పేగులన్నీ తీసి కొడుకా నా కొడుకు,
ఇక పెంట వీర వేసినారు నా కొడుకులో.
పెంట మీద వేసినారు నా కొడుకులు.
వాళ్ళ జోలి తీయకు కొడక, వాళ్ళ జోలి సోకార వాళ్ళు రానన్నారు అన్నది. అప్పుడు మల్లయ్య అన్నాడు, అవ్వా తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్ట లోపల చెదలు పుట్టదా గిట్టదా విశ్వధాభిరామ వినరవేమ అన్నారు. ఇలాంటి కొడుకులు పుడితెంత పుట్టకుంటెంత. అందుకే వెనకటి పెద్దలన్నారు, కొడుకుల సాదుకునే బదులు ఇంటి ముంగట రెండు కొబ్బరి చెట్ల సాదుకోమన్నారు. ఎండ కొట్టినాడు చెట్టు కింద కమ్మల కింద నీడకుండొచ్చు, ఆకలైనాడు కొబ్బరి కుడక తినచ్చు, దూపైనాడు కొబ్బరి నీళ్లు తాగచ్చు, సచ్చిన్నాడు ఆ కట్టెల్ల గాలే ఎత్తా అని ఇటువంటి కొడుకులు ఏ తల్లికి పుట్టరాదు. నిన్ను ఇన్ని మాటలు మాట్లాడిండ్రు వాళ్ళేం కొడుకులమ్మ. అందుకే అంటారు, అతిక ఆశపడ్డటువంటి ఒక్క మగవాడు అతిక ఆవేశపడ్డాడిది బాగుపడ్డట్టు చరిత్రలో రాసిలేదు. ఇతకు పూర్వం ఇట్లా చెల్లించుకున్నోళ్ళు ఎవరన్న పేరు కచ్చిండ్రా?
రాలే.
కౌరవేయులు రాజ్య కాంక్షచే పాండవుల బాధించి ఎన్నాళ్ళు బ్రతికి రవ్వ. కౌరవులు 100 మంది, పాండవులు 5గురు. ధర్మరాజు తమ్ముల తీసుకొని వచ్చి ధృతరాష్ట్రునికి దండం పెట్టి, పెద్దబాపు పాండుపుత్రులం వచ్చిన మీ తమ్ముని కొడుకులము, మా కర్ధరాజ్యం వస్తుంది ఇవంటే ఆయన మాట్లాడక ముందే దుర్యోధన అన్నాడు, ఎవనికి పుట్టిండ్రని ఎక్కడచ్చి పాలు అడుగుతాండ్రు? మీరు మా చిన్నబాపు పాండురాజుకు పుట్టిండ్రా? మీ తల్లి కుంతిదేవి యమధర్మరాజు వరాన ధర్మరాజును కన్నది, వాయుదేవుని వరాన భీముణ్ణి కన్నది, ఇంద్రుని వరాన అర్జునుణ్ణి కన్నది, మీ పిన తల్లి మాద్రి అశ్విని దేవతల వరాన నకుల సహదేవుల కన్నది. ఎక్కడ పుట్టిర్రో గక్కడకపోని ఇక్కడ ఏం లేదు అన్నాడు. సరే మీరు 100 మంది, మేము 5గురం కదా, 5 ఊళ్ళు ఏలుకుంటా అన్నాడు ధర్మరాజు.
5 సూది మొనలు మోపినంత భూమి అని దిక్కున్న కాడ చెప్పుకోపోమన్నాడు దుర్యోధన. వాడేమన్నా పేరు కచ్చిండా?
రాలే.
కురుక్షేత్ర సంగ్రామమునందు కౌరవుల వండబెట్టి పాండవులు కూరకోత కోసిండ్రు. రక్తపాతం ఏరులై పారింది, ధర్మమే గెలిచింది.
ఆవు.
ధర్మరాజ ఢిల్లీ హస్తినాపురి పట్టానికి పట్టాభిషిక్తుడై రడవేరి మోగించి రాజ్యమేలిండు. 100 మంది మని విర్రవీగిన కౌరవులేమన్న పేరు కచ్చిండ్రా?
రాలే.
అట్లగాకున్నా దేవకి బిడ్డలా ఖండించి కంసుండు అతడెన్ని దినముల ఆనందముందే. నా చెల్లెకు పిల్లలు పుడితే మేనమామ గండాన పుడతారట, నా చెల్లెను చంపితే పీడ వత్తదని కంసుడు కత్తి పట్టుకొని వచ్చిండు. వసుదేవుడు అడ్డం తిరిగి అన్నాడు, చేసుకుంటే పెండ్లం దొరుకుద్ది, చెడితే ముండలు దొరుకుతారు, కంటే పిలగల్ల కనొచ్చు, కొంటే భూములు కొనచ్చు, తోడితే బాయిల నీళ్లు కనిపిస్తాయి, తోడ పుట్టింది పోతే మళ్ళా దొరకది.
ఆవు.
ఈ పెండ్లం తెస్తే రేపు ఇంకో పెండ్లాన్ని తెచ్చుకుంటా, నీకు చెల్లె దొరుకుతాదిరా, వద్దు, పిలగల్ల చేత భయం ఉన్నది కాబట్టి పుట్టినోళ్ళ పుట్టినట్టు నీకు అప్ప చెప్పుతా అన్నాడు.
దొరకది.
ఎక్కడికో పోయి కంటే ఎక్కడికి వాడత్తనని చెల్లెను బావను చెరసాల లేచిండు కంసుడు. పుట్టినోళ్ళ పుట్టినట్టు కళ్ళు తెరవని కసిగందులు తెచ్చి కాళ్ళ కాడెత్తే కనికరం లేని కంసుడు వాళ్ళ కంటమందు తలకాయలు ఉత్తరిచ్చిండు. ఆడే అన్న పేరు కచ్చిండా?
రాలే.
ఆదివారం అవయాస గడియల్ల అష్టమ తిథి అందు అర్ధరాత్రి శ్రీకృష్ణ పరమాత్మ జన్మించి 7 ఏళ్ల వయసు లోపల మేనమామ కంసుని తలకాయ కోసి తల్లిదండ్రుని చెరసాల నుంచి విడుదల చేసిండు.
ఆవు.
అంత ఎల్లించుకున్న కంసుడేమన్న పేరు కచ్చిండా?
రాలే.
శ్రీరామునిల్లాలు సీతను చెరబట్టి రావణుండెన్నాళ్ళు రాజ్యమేలే. సీతను తెచ్చి లంకల పెడితే విభీషణ అన్నాడు, అన్నా రావణ బ్రహ్మ, ఒక్క కోతచ్చే లంకంత గాలబెట్టింది. రాముల వారికి సీత లంకలున్న సంగతి తెలిస్తే నీ లంక దక్కది, సీతను తీసుకుపోయి రామునికి అప్ప చెప్పు అన్నాడు. నాయనక ఉట్టి నీతులు చెప్పుతావురా పిరికిముండ కొడుక, నా లంకల్లే ఉండద్దని ఎల్లగొట్టిండు. ఏడుచుకుంటా వచ్చి రాముల వారి కాళ్ళ మీద పడ్డాడు విభీషణ. పడ్డవాడు చెడ్డవాడు కాదు విభీషణ, నీ అన్నదమ్ముల చంపి లంకకు నిన్ను రాజుని చెత్తపోరా అన్నాడు. వారధి గట్టి రావణ కుంభకర్ణుల సంవరించి లంకానగరానికి విభీషణుణ్ణి రాజుని చేసి మరి అటువంటి ఒక్క సీతను పట్టుకొని వచ్చిండు. 10 తలకాయలున్నాయని విర్రవీగిన రావణ బ్రహ్మేమన్న పేరు కచ్చిండా?
రాలే.
పాంచాలయగు పాండు పడతిని మోహించి సింహబలుడెన్నాళ్ళు స్థిరము నొందే. 12 వత్సరములు అరణ్యవాసము చేసి 13వ ఏట అజ్ఞాతవాసం చేస్తామని పాండవులు విరాట భూపతింటి కాడ నౌకరుంటే పతులున్న చోట నా గతి అని పంచ పాండవుల పట్టంపురాని ద్రుపద రాజపుత్రిక ద్రౌపది సైరాంధ్రి వేషం కట్టుకొని సుదేష్ట కింద దాస్తానానికి ఉన్నది.
ఆవు.
సుదేష్ట తమ్ముడు చూసి ద్రౌపదిని కన్నోర్వక నా పక్కలకు రమ్మని పైట పట్టి లాగిండు. నీచుడ, నిప్పుతోటి తలగొక్కుంటున్నావు, నిప్పుతో తలగొక్కుంటున్నావు, నాకు పతులు 5గురు గంధర్వులు, పతివ్రత స్త్రీల జోలికి పోతే పతనము తప్పది, నిన్ను బతకనియర్రా అన్నది.
ఆవు. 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 ఆవు.
కీలు కీలుకు వేసి వాళ్ళ బలం ఉన్నది, నీ మొగలు నన్ను ఏం చేస్తారా అన్నాడు. ఆఖరికి భీముని చేతుల కుక్క సాగు తెచ్చిండు.
నచ్చిండు.
కన్న తల్లిని చూడకుండా నిన్ను కట్టుకున్న పెన్నవోలు నీ కొడుకులు కాలెత్తి తన్నిండ్రు.
చేసుకున్న పెళ్ళమోలే చెయ్యెత్తి కొట్టిండ్రు. ఇప్పుడు జన్మించినటువంటి హీన జనులు ప్రజల మోహించి ఎన్నాళ్ళు బ్రతికదారు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురతి దూరా. ఓపికున్నోనికే ఓరుగల్లు పట్నం, నువ్వు భయపడేది లేదు, మేమంతున్నావు దానం చేస్తామని సుంకరి మల్లయ్య ఏమన్నాడు, నాకు కూడా ఎకరం భూమి ఇచ్చిండు నీ భర్త, ఇంటికి ఎకరం ఇచ్చిన్నాడు, నాకు ఎకరం ఇచ్చిండు, నా భూమిలో బొంద తవ్వుతానని సుంకరి మల్లయ్య భూమిలో బొంద తవ్విండు. అప్పుడు 10 మంది కలిసిండ్రు, గట్టుకు పోయి పచ్చి కట్టెలు తెచ్చి పాడగట్టి పాడెల్ల రాజును వండబెట్టిండ్రు. అవ్వ మరిప్పుడు అగ్గెవరు పట్టాలన్నారు. కొడుక ఏ పుణ్యం చేసుకున్నారో ననమాల ఇళ్ళల్ల కాంతవ్వను లస్మయ్య పటేలు, కాంతవ్వ పోతేనేమో బాపురావు, మరి తండ్రి పోతేనేమో అటువంటి లస్మయ్య పటేలుకు శ్రీనివా మరి బిడ్డ మరి శ్రీనివాస అగ్గి పట్టిండు. నాకు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు కానీ రానన్నారు, నా బిడ్డతోటే అగ్గి పట్టిస్తా అని పశువిల్లను సంకల పెట్టుకొని అగ్గికుండ పట్టుకొని పాడె ముంగట నిలుసున్నది. నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకోంగా విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మాయతో చేసిన మనము మట్టి బొమ్మలంట, అయ్యా మాయ రూపులంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, వీళ్ళు మాయ పువ్వులంట.
వారి మాయతో చేసిన మనము మట్టి బొమ్మలంట, అయ్యా మాయ రూపులంట. తొమ్మిది పిడికిల ధవలతో మాటలాడుకుంటా, నేను ఆటలాడుకుంటా.
చిన్ని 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 మాడి పళ్ళు రామ, చిన్ని మాడి పళ్ళు బాగానే ఉన్నాయమ్మ బాలమాడి పళ్ళు రామ, మాడి పళ్ళు.
తోలినాడు యమునొల్ల నాయన గుంజుకరమ్మంట, జీవిని గుంజుకరమ్మంట. యమునొల్లచ్చి తోలక పొంగ ఎవ్వరు రారంట, నీకు యమ కుంపటంట.
తోలినాడు ఎవరల్ల నాయన గుంజుకరమ్మంట, జీవిని గుంజుకరమ్మంట, ఆ యములో లచ్చి తోలుకు పొంగ ఎవరు రారి అంట, మళ్ళా యమ కుంపటంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత ముర్రవోకే మనస కొంత ముర్రవోకు. యమునొల్లచ్చి తోలక పొంగ కొడుకులు రారంట, మరెంబడి బిడ్డలు రారంట.
కొడుకులు ఉన్నారని బిడ్డలు ఉన్నారని కొంత మురవోకే మనసా కొంత మురవోకు, ఆ యముడో లచ్చి తోలుకు పొంగ కొడుకులు రారంట, మనంబడి బిడ్డలు రారంట.
మేడలున్నాయని మిద్దెలున్నాయని కొంత ముర్రవోకు మనస కొంత ముర్రవోకు. యమునొల్లచ్చి తోలక పొంగ మేడలు రావంట, మరెంబడి మిద్దెలు రావంట.
మేడలు నేను మిద్దెలు నేను కొంత మురవోకే మనసా కొంత మురవోకు, ఆ యముడోడచ్చి తోలుకు పొంగ మేడలు రావంట, మనంబడి మిద్దెలు రావంట.
దానము ధర్మము చెడని పదార్థము ధర్మము తనయంట, జీవ ధర్మము తనయంట. నువ్వు చేసిన పుణ్యము చేసిన పాపం వచ్చును నీ అంట, జీవ వచ్చును నీ అంట.
చిన్ని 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 మాడి పళ్ళు రామ, చిన్ని మాడి పళ్ళు బాగానే ఉన్నాయమ్మ బాల పల్లో రామ కోట మాడి పల్లో.
బొందగంత దూరం ఉన్నదాంగా మూడు తవ్వల కాడ దించుండి దింపుడు గల్లం ఎత్తవాని పాడ కింద దించంగా పసివిల్లను సంకల పెట్టుకొని పెనిమిటి బేటికి వచ్చింది. ముఖం మీని బట్ట తీసింది, ముఖముల ముఖం పెట్టి, అయ్యా ఏ నోము నోచిందో ఏ పూజ చేసిందో కాంతవ్వా, భర్త ముంగడి సావు బంగారి సావు ముత్తైద సావు కోరుకున్నది తండ్రి, నన్ను ముండల్ల ముండలు వేసి నువ్వు వెళ్ళిపోతున్నావు నాయనా, నువ్వు ఇంకా 6 నెలలు మంచాల కాలువై రెక్కవై పడిపోయినా గాని నిన్ను చూసుకొని నొట్టికి బొట్టు పెట్టుకుందురయ్యా. అయ్యా దయ్యాపు రూపు నాకు, దయ్యాపు రూపు నాకు దగిలించి పోతివా, అయ్యో అన్నాదా ప్రాణనాదా.
తగిలించి పోతున్నా నాదనా ప్రాణనాద.
నల్లా ఊసాల గుండ్లు, నల్లా ఊసాల గుండ్లు నారపాలు ఎత్తివా, అయ్యో నాదా ప్రాణనాదా.
నారదాలో చేతివా నాదనా ప్రాణనాద.
చేటడు గాజులు చెర్ర పోసిన బండెడు పసుపు కుంకుమ బండల్లో పోసిన అయిందా, నీ తవ నువ్వు చూసుకున్నవా? ఏరడంత పిల్లలు నా చేతిలో పెట్టి పోతున్నావు, నా కేడ తెల్లారా ఏడ పొద్దు కూకారే, సచ్చేవ నువ్వు సర్గం పోతున్నావు, నన్నెవల కప్ప చెప్పి పోతివి తండ్రి, నీ కళ్ళ ఉంగడ దేవుడు నన్ను కొత్త పోతలేవు, ముత్తైద సాగు దొరుకు. ఇక వల్ల వల్ల కన్న తల్లి, వల్ల వల్ల కన్న తల్లి వలపోతానున్నదో, అయ్యో వల్ల వల్ల కన్న తల్లి.
వలబోతా ఉన్నవో వల్ల వల్ల కన్న తల్లి.
అవను ఏడవ కన్నరు బందుకు జరుగు అన్నారు. నాలుగు పాడ కొమ్మలకు నాలుగు కొత్తలు వేసిండ్రు, నాలుగు విరికిళ్ళ బియ్యం వేసి ఈడికి నీకు భూమి మీద ఇక్కడ ప్రసాదం ఒడిసిందా అని ఎనుకున్నోళ్ళు ముందు, ముందున్నోళ్ళు వెనక కచ్చి గనక ఇక గోవింద అన్నరేమో పాడేలు లేపినారే, గోవింద అన్నరేమో.
పేడాలు లేపినారే గోవిందనరేమో.
కాంతార బేటికైనా వారు వచ్చినారా, కాంతార గడ్డకైనా.
వారేరా వచ్చినారా సంతాల బేటికైనా.
కుంకరి మల్లయ్య భూమి కాడికి వచ్చి బొంద మూడు సుట్లు తిరిగిండ్రు. బొంద లోపల రాజును వండబెట్టి మొట్టమొదటి బిడ్డ చేత పిరికడు మన్నేయించిండ్రు. కాట్టం అయితే కాట్టంలో తలో కట్టె పుల్లెత్తే పుణ్యం, బొందైతే తల పిరికడు మన్నయ్య అన్నట. అచ్చిన మంది అందరూ తల పిరికడు మన్నేసే వరకు అగో గానాడు బొంద రెండుకున్నాడు కుంతలేశ్వర రాజు.
ఏరి కొడుకులు ఏరి కోడన్ను ఇయ్యల్ల రేపు పైసలు చూస్తే బౌస్తారు, ముసలోళ్ళ చూస్తే గునుస్తాను. అగో ఆ బిడ్డ చేతనే దానం చేయించి సచ్చినోళ్ళ పేరు మీద సల్లిళ్ళ తానం చేస్తామని చంద్రగిన్న చెరువు కాడికచ్చి గంగా తానం చేసి గంటెడు మధ్య కారగిచ్చి ఇంటికి వచ్చే వరకు సాకలి రాధవ ఊడిసింది, చల్లింది, దీపం పెట్టింది. మరి సచ్చినోని ఇంట్లో నిద్ర చేయొద్దు, బయట బస్ స్టాండ్లో వన్న మంచిదాని వచ్చిన మంది అంత దీపానికి దండం పెట్టి పూలేసి పత్తిరేసి చెప్పకుండా ఎక్కడోళ్ళక్కడ పోతున్నారు. ఆనాడు రాత్రి అట్ట తెల్లారింది. మూడో దినం నాడు మరి పచ్చికి పెట్టాలి. ఎవరు చచ్చిపోయినా గాని పచ్చికి పెట్టిన రాగా కొంతమంది పెద్ద మనుషులు అడుగుతారు, నిన్న మొన్న పచ్చికి పెట్టినరేమో కాకులు వచ్చినాయా, కాకి ముట్టిందా అంటారు. ఈ కాకే ఎందుకు ముట్టన్నాయి అంటే దానికి ఒక అర్థం ఉన్నది. రావణ సూర్యుడు అంటే ఎవరో కాదు, రావణ బ్రహ్మ అంటే బ్రాహ్మణ వంశంలో జన్మించిన వాడే, బ్రహ్మకు మునిమనవడు, బ్రహ్మదేవుని కుమారుడు కశ్యప్ బ్రహ్మ, కశ్యప్ బ్రహ్మ కొడుకు విశ్వవసు బ్రహ్మ, విశ్వవసు బ్రహ్మ కొడుకు రావణ బ్రహ్మ. 4 వేదములు, 18 పురాణములు, 6 శాస్త్రములు ఆపోసన పట్టిన అమరవేద పండితుడు. బ్రహ్మకు తపస్సు పట్టి వరంబులు పొంది సురతి 33 కోట్ల దేవతలను గడగడ వణికించి నవగ్రహాలను మెట్లు గట్టి కచ్చిరెక్కి రాజ్యమేలింది. వాని భయానికి గాలి దేవుడచ్చి ఆకిలు ఊడవాలి, ఆనదేవుడచ్చి అలుకు చల్లాలి, అగ్నిదేవుడచ్చి వంట చేయాలి, బ్రహ్మదేవుడచ్చి పంచాంగం చెప్పాలి. బ్రహ్మ ముహూర్తం దాటక ముందు భార్య భర్తలు పార్వతి పరమేశ్వరుడు వచ్చి పూజా మందిరంలో హాజరు కావాలి. అంత ఎల్లించుకున్న రావణ బ్రహ్మ ఇలా యమధర్మరాజును ఓడిస్తానని గద పట్టుకొని ఉరుకుతాడట. యమధర్మరాజు చూసిండు, కొంచెం పొల్ల కొంగు పడితే మంచోళ్ళ మానం పోద్ది, అచ్చటోడు మంచోడు కాదు, ఏంటన్నా తలదాసుకుంటానని కచ్చీరు దిగి ఉరుకుతాడు. చచ్చిపోయిన కాకి కాలుకు తలిగింది. అప్పుడు యమధర్మరాజు అనుకున్నాడు, పరకాయ ప్రవేశం చేసి తలదాసుకుంటానని ఆ కాకి కడుపులో వచ్చి తలదాసుకున్నాడు. పరులు అంటే ఇతరులు, కాయము అంటే శరీరం, అది పరకాయ ప్రవేశం. ఈ రావణ సూర్యుడు అంతా తిరిగిండు యమపురి పట్టం గాని యమధర్మరాజు కనిపించలే. పిరికి బంద ఎక్కడున్న జాగున్నాడు, కుమ్మరి పిల్ల మట్టికి రాదు, అయ్యల్ల కాకపోతే రేపు దొరకడాని వెనకకు మరిపోయి వాడు పోయిన తర్వాత యమధర్మరాజు కాకి కడుపులకెళ్ళి బయటికి వచ్చి, ఓ కాకి, దిక్కుతోచని పరిస్థితి లోపల నీ లోపల వచ్చి పరకాయ ప్రవేశం చేసి నా ప్రాణాన్ని కాపాడుకున్నా, నీకొక్క దీవెన పెడుతున్నా, ఎప్పటికి నీకు పడుస్తానే ఉంటది కానీ ముసలితనం అనేది ఉండదు. అకాల మృత్యు చేత దత్తవు గాని ఆయుష్ కూడిందని నా ఆయుష్ చచ్చి నీ ప్రాణం తీయ. ఏ కరెంటు తీగ మీద ఆడితే షాక్ కొట్టో, ఎవడన్నా కట్టెబెట్టి దెబ్బ కొడితేనో నేను వచ్చి నీ ప్రాణం తీస్తా, కానీ నా ఇచ్చ నీ ఆయుష్ కూడిందని వచ్చి నేను ప్రాణం తీయ. బిడ్డ, కలియుగం ఇంకా పుట్ట పంట ఉన్నది, పెరగ పంట ఉన్నది, ఉప్పు పప్పు చోట ఉడక పంట ఉన్నది. ఏ తల్లిదండ్రి చచ్చిపోతే అయ్యవ కగ్గి పెట్టి కొడుకులు పచ్చికి పెడతారు, కాకి గిట్టచ్చి తిన్నదనుకో చక్కగా మన జీవి స్వర్గం పోవాలి, నరకం రావద్దని దీవనార్తి పెట్టిండు యమధర్మరాజు.
అందుకే కాకి ఎన్నాళ్ళు బ్రతికిన పిండా కూడిన తందుకే, కన్న కొడుకులు ఎన్నాళ్ళు బ్రతికిన గాని కన్నోళ్లకు కర్మ చేసేటందుకే. మూడొద్దుల పచ్చికి పెట్టింది, ఐదొద్దుల పచ్చికి పెట్టింది, తొమ్మిదో దినం నాడు చిన్న కర్మ చేసి 11వ దినం నాడు బంధువుల బ్రాహ్మణుల పిలిపించి భర్త పేరు మీద బ్రాహ్మణులకు ఆవుదానం ఇయ్యవచ్చనే రామో రామ,
ఓ రామ
తల్లి అన్నదానం ఇయ్యవచ్చే రామో రామ.
అన్నదానం గోదానం
ఇయ్యా గొప్పగానే ఇస్తా ఉన్నది రామో రామ.
అయ్యా గొప్పగానే ఇట్లా ఉన్నది రామ రామ.
భర్త పేరు మీద పంచదానాలు చేసిన తల్లి నాయన 11 రోజులాయ భర్త చచ్చిన రంది చేత బుక్కడి తింటలేదు, సారెడు తాగుతలేదు. మరి తల్లి దంచగలుగుతనే బిడ్డ బుక్క కలుగుద్ది, తల్లికే కడుపుల కన్నం లేదా పిల్లకు పాలెక్కడి నుంచి వస్తాయి. అయ్యో పాలు లేక పసి పిల్లరా రామో రామ,
అయ్యా పాలలేక పసి రామ రామ.
అయ్యో పాతులాడుతున్నాడమ్మా రామో రామ.
అయ్యా పాపలాడు రామ రామ రామ.
ఈ అన్న నోటికి ఎడతెంపు లేదు, క్యావు క్యావున పిల్ల క్యావు కూత పెడుతుంటే కన్న తల్లి కళ్ళ చూసింది. మాట్లాడేది మాట్లాడుకుంటా నా పెనిమిటి చచ్చిపోయిండు, నేను కూడా గట్లనే చచ్చిపోతే నా బిడ్డ ఎట్లా అవుతుంది కావచ్చు. నా కొడుకులు లంగలు, నా కొడుకులు కాదన్నారు కానీ నా కోడళ్ళు కాదంటారా? ఎంతసేపు చెప్పుకున్నా మొగోని గుండె మోటు గుండె, ఆడిదాని గుండె జాలి గుండె అంటారు. నేను కొడుకులే అల్లని అనుకున్న, కోడళ్ళ బిడ్డలు అనుకున్నా, నా బిడ్డను తీసుకుపోయి అల్ల కాళ్ళ వినేస్తే పశువులు దాని పానం కొట్టుకొని గిన్ని పాలు కొత్తే దాని ఆకలి చల్లారుద్ది, గింత సారు మాడ వీనేసిన గాని దాని మాడ కాక తీరుద్దా అని ఈ ఏసిలెవ్వలేక పశువేగుల పచ్చి బారెంత బిడ్డను బాబు కట్టుకొని కోడళ్ళ వేడికి ఎట్లా పోతున్నది ఆ కోమలాంగి.
ఎట్లా పోతున్నది? రామ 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 రామ,
రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ,
అయ్యా రామ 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 రామ.
ఇయ్యా కన్న తల్లి చూడరమ్మ రామ రామ,
రామ రామ రామ.
ఇయ్యా బిడ్డనెత్తుకొని కాదే రామ రామ,
రామ రామ.
ఇయ్యా వాడవాడలు ఎల్లవట్టే రామ రామ,
రామ ఎల్లవట్టే రామ రామ.
అయ్యో వారి మేడలు దాటబట్టే రామ రామ.
వారి మేడలు దాటవట్టే రామ రామ.
నేను పెద్ద కోడల్ని
భగవంతా, మరి ఎంతైనా గాని నా బిడ్డ చూసిన పాపాల కొరకు బాధలు ఆడుతున్నదాని నా కోడళ్ళ వేటికి పోయి వాళ్ళ చేతుల్లో పెట్టి వస్తున్నాని అమ్మా.
చెల్లే,
ఓ
ఎప్పుడు ఇట్లనే సత్తావు? ఈ నెత్తి కడతాను రెండు కుక్కులు ఎత్తురాయ్.
వచ్చిన వచ్చిన.
ఇగో.
ఓ లంజేక పేర్లు బుక్తారే.
ఓ లంజనకు బాడుకావు లాస్ అవుతావు. నా నెత్తిలో పుట్టి నా రక్తం దాగి బతికిన నేను బుక్కపోతే మందికి ఇస్తాను. అవినిమానం ఉన్నది ఏమన్నా?
అక్క, ఏందే గిన్ని పేర్లు అంటే ఏరియమైన కాడ గోకుతాన్నా నువ్వు?
ఆ.
ఏం చేయాలి చెల్లే, నా రాత నిన్ను కొంట పోయి పాత అన్నట్టు మీ బావను కొంట పోయి బండాల్లో పెట్టవాడు రిక ఉండడు, నా రెక్కకు రిక ఉంచాడవ్వా.
ఆ.
ఏం చెప్తాండు?
అయ్యో, ఆ ఇంటి ముంగట మా ఇంటి ముంగట లొల్లి అయింది, నువ్వు చూడలేదా?
చూడలే.
ఆ సూర్లే సూర్లే.
అందరు పెట్టుకుంటాండ్రు, మనం పెట్టుకుందాము అందరు.